Medak జిల్లా శివంపేట మండలం కొంతాన్పల్లి ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న తెలుగు ఉపాధ్యాయుడు వెంకటేశంను డిప్యూటేషన్పై పంపవద్దని విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ ఘటన శుక్రవారం జరిగింది. విద్యార్థులు తరగతులు బహిష్కరించారు. పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు ఉన్నారని, కావాలని మరో పాఠశాలకు పంపిస్తున్నారని ఆరోపించారు.
మాకు తెలుగు సార్ కావాలి. మాకు ఆ సార్ వచ్చి అన్ని వేయించిండు ఈడ. ఇంకా benches, class room clean, washrooms clean అన్ని వేయించిండు. అంతవరకు ఏ సార్ వచ్చి ఇట్లా చేయలేడు. మళ్ళీ అన్ని వేయించిండు. మాకు మాత్రం తెలుగు సార్ మళ్ళీ రావాలి, వచ్చి మాకు చదువు చెప్పాలి. ఈయన. ఇంకా మూడు పోస్టులు ఉన్నాయంటే ఆ పోస్ట్ ఇట వెళ్ళొద్దు.
మళ్ళీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అన్ని ఆ సార్ ఒకడే చూసుకుంటాడు. టీచర్ హెడ్ మాస్టర్ టీచర్ అయితే గలీజ్గా తిట్టింది సార్. హెడ్ మాస్టర్ టీచర్ అయితే తెలుగు సార్ని గలీజ్గా తిట్టింది పోకపోతే.
ఏమని?
పిల్లలను కూడా తిడుతుంది అట్లనే.
మళ్ళీ రాజశేఖర్ సార్ పోవాలి. క్లాస్ బాయ్స్ ని ముండగొడుకులా.
రాజశేఖర్ సార్ గర్ల్స్
అని మళ్ళా తెలివనైన పైన ముండకొడుకులని మళ్ళీ తెలివనైన పైన ఎత్తేసింది. మెంటల్ ఇట్లా తిడతారు
మళ్ళీ ఈ స్కూల్లో వర్కర్స్ మంచి లేరు. వాళ్ళు క్లాస్ రూమ్ ఊకరు, విండోస్ పెట్టరు. రోజు మేమే మేమే చేసుకోవాలండి.
మేమే పెట్టుకోవాలి, మేమే
వాష్రూమ్స్ ఇట్లా మొత్తం గలీజ్ చేస్తారు వాళ్ళే.
రాజశేఖర్ సార్ గర్ల్స్ బాత్రూమ్
గర్ల్స్ బాత్రూమ్లకి సార్ ఈయన తీసేయాలి, ఈయనని హెచ్ఎం మేడం తీసేయాలి.
రాజశేఖర్ సార్ పోయిండు. తీసేస్తే నిమ్మలు అనుకుంటారు స్కూల్ మొత్తం.